అందరికీ నమస్కారం. కూరగాయలు ఆకుకూరలు సాగు చేస్తున్న రైతుల కోసం ఈ వీడియో ప్రత్యేకం. ఈ కూరగాయలు ఆకుకూరలు రైతు చేస్తున్న రైతులకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సార్, రైతులందరూ మీరు కష్టపడి కూరగాయలు పండిస్తారు, ఆకుకూరలు పండిస్తారు. కానీ అవి ఎక్కడ అమ్ముకుంటారు, ఎవరికి అమ్ముకుంటారు? మీరు ఎవరి కోసం వ్యవసాయం చేస్తున్నారు? మీ ఆకుకూరలు కూరగాయలు ప్రజలకు ఇవ్వడానికే కదా. మరి మీరు ప్రజలకు ఇస్తున్నారా? ఒక్కసారి ఆలోచించుకోండి, ఎవరికి ఇస్తున్నారు? వ్యాపారులకు, కమిషన్ ఏజెంట్లకు, హోల్సేల్ వ్యాపారులకు, రిటైల్ వ్యాపారులకు, వీధి వ్యాపారులకు, చిల్లర వర్తకులకు, గల్లీ వ్యాపారులకు, బేరాలకు, ఇట్లా రకరకాల వ్యాపారులకు అమ్ముకుంటున్నారు తప్ప నేరుగా ప్రజలకు అమ్ముకుంటున్నారా? ఎందుకు అమ్ముకోలేకపోతున్నారు? ఒక్కసారి ఆలోచించారు ఎప్పుడైనా? మీకు తగినన్ని మార్కెట్లు లేకపోవడం వల్ల, అవి కేవలం రైతుల చేతుల్లోనే లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. మరి మీరు ఇట్లా ఎన్ని సంవత్సరాలు అమ్ముకుంటారు? ఇట్లా అమ్ముకుంటే డెవలప్ అవుతారా? ఇప్పుడు మీరు 50 రూపాయల కిలో కూరగాయలు అమ్ముకోవాలనుకోండి, మీ దగ్గరకు బేరగాడతారు, అప్పుడు 20 రూపాయలు కొనుక్కొని పోతారు, మళ్ళీ వాళ్ళ 50 రూపాయలకు అమ్ముకున్నారు. అంటే మీ 30 రూపాయల లాభం నష్టపోయినట్టే కదా. అంటే ఇక్కడ కష్టం ఎవరిది, లాభం ఎవరిది ఒకసారి ఆలోచించండి. కష్టపడేది రైతులు, లాభపడేది ఎవరు? మీరు రైతులు ఆలోచించాలి. మీరే లాభపడాలంటే ఏం కావాలి? రైతుల చేతుల్లో మార్కెట్లు ఉండాలి. ఈ రైతులందరికీ ఒక డౌట్ ఉంటుంది, మేము చేనులో వ్యవసాయం చేస్తాం, మాకు అక్కడనే టైం సరిపోతలేదు, మార్కెట్లోకి వచ్చి మళ్ళీ ఇక్కడ మా టైం అంతా పోతే మళ్ళీ అక్కడ పని ఎవరు చేయాలి? టైమింగ్ పెట్టుకోవాలని ఇప్పుడు కరోనా టైంలో గవర్నమెంట్ 3 గంటలు 4 గంటలు లాక్డౌన్ ఎత్తేసింది. ఎత్తేస్తే ఆ 3-4 గంటల మార్కెట్లోకి వచ్చి రైతులు అన్నీ కొనుక్కోలేదు ఎగబడి. ఎందుకంటే తినకుంటే బతకలేరు కదా, తింటేనే కదా బతికేది, తినంది బతుకుతారా? బతకరు. రైతులు కూడా మేము రైతుల పక్షాన బహిరంగంగా గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమని చెప్తున్నామంటే, కూరగాయలు ఆకుకూరలు సాగు చేసే రైతులందరి కోసం తగినన్ని మార్కెట్లు నిర్మించండి. పట్టణాలల్లో, నగరాలలో, గ్రామాలలో కూడా కొన్ని గ్రామాల్లో తక్కువ జనాభా ఉంటారు, కొన్ని గ్రామాలలో ఎక్కువ జనాభా ఉంటారు, కొన్ని గ్రామాలలో 500 జనాభా ఉంటారు కావచ్చు, కొన్ని గ్రామాల్లో 1000 మంది, కొన్ని గ్రామాలలో 2000 మంది జనాభా ఉంటారు కావచ్చు. వీళ్ళందరూ కూడా ఆకుకూరలు కూరగాయలు అవసరమే. గ్రామాలల్లో ఉన్న జనానికి కూడా బియ్యం అవసరమే, పండ్లు పూలు అన్నీ అవసరమే. గ్రామ స్థాయిలో మార్కెట్లు నిర్మించండి. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, ప్లస్ మార్కెటింగ్ అగ్రికల్చర్ మినిస్టర్కి బహిరంగంగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గ్రామాలల్లో రైతులకు తగినన్ని మార్కెట్ నిర్మించండి ఒకటి. రెండో విషయం ఏంటంటే, పట్టణాలలో తగినన్ని మార్కెట్లు నిర్మించండి వార్డు స్థాయిలో. నగరాలలోకి వస్తే డివిజన్ స్థాయిలో కూడా తగినన్ని మార్కెట్లు నిర్మించండి. లేదంటే 5,000కు ఒక జనాభాకు ఒక మార్కెట్ నిర్మిస్తారా, లేకుంటే డివిజన్కి ఒక మార్కెట్ నిర్మిస్తారా, లేకుంటే 10,000 జనాభాకు ఒక మార్కెట్ నిర్మిస్తారా? అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని మార్కెట్లు నిర్మించి రైతులకు కేటాయించండి సార్.
అప్పుడు రైతులు పండించిన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ అన్ని రకాల ఆకుకూరలు అన్ని రకాల కూరగాయలు వాళ్ళు తీసుకొస్తారు మార్కెట్కు. అప్పుడు ప్రజలు వచ్చి రైతుల దగ్గర కొనుక్కుంటారు. ప్రజలతో పాటు హాస్టల్స్ వాళ్ళు రైతుల దగ్గర కొనుక్కుంటారు, హోటల్స్ వాళ్ళు రైతుల దగ్గర కొనుక్కుంటారు, ఫంక్షన్ హాల్స్ వాళ్ళు రైతుల దగ్గర కొనుక్కుంటారు, కర్రీ పాయింట్ వాళ్ళు రైతుల దగ్గర కొనుక్కుంటారు, క్యాటరింగ్ వాళ్ళు రైతుల దగ్గర కొనుక్కుంటారు. అంటే ప్రతి ఒక్క మనిషికి ఆకుకూరలు కూరగాయలు అవసరమే. అంటే అందరూ వచ్చి రైతుల దగ్గర కొనుక్కుంటారు, మార్కెట్కి వచ్చి కొనుక్కుంటారు. ఇక్కడ ఇంకో విషయం, రైతులు మాత్రమే అమ్మేటట్టు గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి, చట్టం చేయాలి, టైమింగ్ కూడా పెట్టాలి. టైమింగ్ ఏంటంటే ఇప్పుడు పొద్దున్న దాకా రైతులు వ్యవసాయం చేసుకుంటారు చేనులలో, కూరగాయలు సాగు చేసే వాళ్ళకి పొద్దున్న దాకా పనే ఉంటుంది, డేలో మార్కెట్ పెట్టద్దు. సాయంత్రం 6 నుంచి 5 నుంచో రాత్రి 11, 12 వరకు మార్కెట్ పెడితే పొద్దున్న దాకా చేనులలో పని చేసుకొని కూరగాయలు తెంపుకొని వచ్చి రాత్రి 11, 12 వరకు అమ్ముకొని ఇంటికి పోయి 12ంటికి ఇంటికి పోయి నిద్రపోయినా తెల్లారి 6 గంటల వరకు 7 గంటల వరకు మళ్ళీ నిద్రపోయినా పొద్దున్న లేచి మళ్ళీ సాయంత్రం వరకు పని చేసుకుంటారు. రైతులందరికీ ఇది 100% చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా తగినన్ని మార్కెట్లు ప్రభుత్వం నిర్మించి రైతులకు కేటాయించి ఇస్తే వాళ్ళు డైరెక్ట్ ప్రజలకు అమ్ముకుంటారు. ఈ కూరగాయలు ఆకుకూరలు సాగు చేసే రైతులు గవర్నమెంట్ కోసం వ్యవసాయం చేయరు సార్, కేంద్ర ప్రభుత్వం కోసం చేయరు, రాష్ట్ర ప్రభుత్వం కోసం వ్యవసాయం చేయరు. ఈ వ్యాపారాలల్లో ఎంతమంది ఉన్నారు? అర్తీ ఏజెంట్ కమిషన్లు, హోల్సేల్ వ్యాపారులు, రిటైల్ వ్యాపారులు, వీధి వ్యాపారులు, గల్లీ వ్యాపారులు, బేరగాళ్ళు, ఇట్లా ఎన్నో రకాల వ్యాపారులు ఉన్నారు. వాళ్ళ కోసం కూడా వ్యవసాయం చేయరు. మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడం వల్ల గతి లేక దిక్కు లేక వేరే పరిస్థితి వేరే మార్గం లేక తక్కువ రేటుకు అమ్ముకొని నష్టపోతున్నారు రైతులు. ఇంకెన్ని సంవత్సరాలు నష్టపోవాలి రైతులు? మార్కెట్లు కట్టి టెండర్లు వేయద్దు సార్. టెండర్లు ఎందుకు వేస్తారు? మార్కెట్లు కట్టి వ్యాపారులకు ఇస్తే వ్యాపారుల దగ్గర పోయి రైతులు వ్యాపారులకు అమ్ముకోవాలా? వ్యవసాయం చేసేది వ్యాపారుల కోసం అంటే నష్టానికి అమ్ముకోవాలా? ఒక్కసారి ఆలోచించండి, గవర్నమెంట్ ఎందుకు అమ్ముకోవాలి వ్యాపారులకు? మీరు మార్కెట్లు కట్టి రైతులకి ఇస్తే రైతులు ఇక్కడనే అమ్ముకుంటే ప్రజలు వచ్చి కొనుక్కొని పోతారు కదా. సరే, ఇంకొక విషయం సార్, గవర్నమెంట్కు మేము అడుగుతున్నాం, బంగారం షాప్ పెట్టాలంటే లైసెన్స్ లేకుండా పెట్టనిస్తారా సార్? బ్రాండ్ షాప్ పెట్టాలంటే లైసెన్స్ లేకుండా పెట్టనిస్తారా? బట్టల షాప్ పెట్టాలంటే లైసెన్స్ లేకుండా పెట్టనిస్తారా? మెడికల్ షాప్ పెట్టాలంటే లైసెన్స్ లేకుండా పెట్టనిస్తారా? అక్కడ బేరాలు ఉంటాయా? ఓ బ్రాండ్ షాప్కు పోతారు ఓ వ్యక్తి, 1000 రూపాయలు బ్యాట్లు అంటే 500కి ఇవన్నీ అడుగుతాడు, అడుగుడు. మెడికల్ షాప్ పోతాడు, 10,000 రూపాయల మందులు బిల్ అయితే 5,000 రూపాయలకి ఇవన్నీ అడుగుతాడు, అడుగుడు. స్కూల్ దగ్గర పోయినా, కాలేజ్ దగ్గర పోయినా, ఫీజుల విషయాలైనా ఎక్కడైనా బంగారం షాప్ దగ్గర పోతే తులం 50,000 1,00,000 రూపాయలు అంటే 10,000కి ఇవన్నీ అడుగుతారు. సార్ మా కూరగాయల దగ్గర ఘోరమైన పరిస్థితి ఉన్నది సార్. ఎందుకున్నదంటే ఎవ్వరు పడితే వాళ్ళే అమ్ముతారు, లైసెన్స్ ఉండదు, ఏది ఉండదు. గల్లీకొకరు 10 ఒక వంద ఒక 50 మీటర్లకు ఒకరు షాప్ పెట్టుకొని అమ్ముకోవడం వల్ల రైతుల దగ్గరకు వచ్చి ఎవరు కొంటారు సార్ ప్రజలు? రైతుల దగ్గరికి ప్రజలు వచ్చి కొంటలేరు. వీళ్ళ దగ్గరికి వచ్చి కొనేదంతా వ్యాపారులే. మార్కెట్లు కట్టించి రైతులకు కేటాయించి ఒక చట్టం చేస్తే రైతులు మాత్రమే కూరగాయలు అమ్మాలి, ఇతరులు ఎవరు అమ్మరాదు అని అంటే ప్రతి ఒక్కరూ రైతుల దగ్గరికి వచ్చి కొనుక్కపోరా? బయట ఎవరైనా అమ్ముతారా? లోపం ఎక్కడుంది? ఈ మార్కెటింగ్ దగ్గర లోపం ఉన్నది. ఏది? గవర్నమెంట్లోనే. గవర్నమెంట్ అంటే ముఖ్యమంత్రికి, వ్యవసాయ శాఖ మంత్రి ప్లస్ మార్కెటింగ్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారికి మేము బహిరంగ రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ఈ లోపాన్ని సరిదిద్దండి, ఈ పద్ధతి మార్చండి. మేము కోరేది ఏంటంటే రైతుల పక్షాన మార్కెట్ కేటాయించి రైతులకి సార్, మీకు ఆదాయం అంతా ముఖ్యం అనుకుంటే రైతుల దగ్గర వాళ్ళ దగ్గర కొంత తీసుకోండి, మార్కెట్ ఫీజు అనో లేకుంటే అద్దె అనో లేకుంటే 100 రూపాయలకు 1 రూపాయి కమిషన్ అనో ఏదో రకంగా మీరు రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకుంటే ఈ వ్యాపారం దళారీ వ్యవస్థ అనేది 100% నిర్మూలించబడుతుంది. దళారీ అనే పేరు కూడా వినబడదు ఇక్కడ. మీకు ఆదాయం కావాలంటే రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకోండి, ఒక 100కు 1 రూపాయి, 1000కి 10 రూపాయలు ఇట్లా రైతులు సంతోషంగా ఇస్తారు. ఇప్పుడు 100 రూపాయల కూరగాయలను 10 రూపాయలకు అమ్ముకునే బదులు 100 రూపాయలు వచ్చినప్పుడు 1 రూపాయి గవర్నమెంట్ కట్టడానికి కూడా రైతు వెనకం చేయడు, సంతోషంగా ఇస్తాడు. ఎందుకంటే రైతుకు 10-20 రూపాయలు వచ్చేది 100 రూపాయలు వస్తుంది. ఇప్పుడు మధ్య దళారీ మధ్య వ్యాపారులు తింటే రైతులు బాగుపడతలేరు. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంటు రైతుల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కూరగాయలు ఆకుకూరలు సాగు చేసే రైతులందరూ అభివృద్ధి చెందాలి అని మీరు నిజంగా అనుకుంటే గవర్నమెంట్కు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే బహిరంగంగా గ్రామాలలో తగినన్ని మార్కెట్లు నిర్మించండి. అంటే గ్రామానికి ఒక మార్కెట్ నిర్మించినా సరిపోతుంది, చిన్న రేకుల షెడ్లు వేసి నిర్మించినా సరిపోతుంది గ్రామాలలో అయితే. ఎందుకంటే తక్కువ జనాభా ఉంటారు కాబట్టి. పట్టణాలలో నగరాలలో కొంచెం మంచి మార్కెట్లు నిర్మించండి, వాటిని అన్నింటినీ రైతులకు కేటాయించండి. కేటాయించినప్పుడు ఏమవుతుందంటే ప్రతి రైతు సంతోషంగా మార్కెట్కి వస్తాడు. టైం పెట్టండి, సాయంత్రం నుంచి 5-6 నుంచి రాత్రి 12 వరకు, పొద్దున్న దాకా పని చేసుకుని సాయంత్రం మార్కెట్కి వచ్చి అమ్ముకుంటారు. నైట్ 12ంటికి ఇంటికి పోయి తెల్లారేసరికి నిద్రపోతారు. సమస్య పరిష్కారం అయితే దళారీ వ్యవస్థ 100% నిర్మూలించబడుతుంది. ప్రతి రైతు అభివృద్ధి చెందుతాడు, లాభాలు వస్తాయి, సంతోషంగా వ్యవసాయం చేయగలుగుతాడు, వ్యవసాయం పండుగ అవుతుంది, ప్రతి రైతు ఆనందిస్తాడు, రైతు రాజు అవుతాడు. అయితే మేము రైతుల పక్షాన మేము గవర్నమెంట్కి బహిరంగ రిక్వెస్ట్ చేసినాం. మరి రైతులు కూడా చేయాలి కదా. మీరు 30 రోజులకు 30 రోజులు వ్యవసాయం చేస్తున్నారు కదా, ఒకరోజు చేయకండి, ఆపేయండి. మీకు ఏం లాభం వస్తుంది ఆలోచించండి. 5 రూపాయలకు బెండకాయ కిలో అమ్మితే మీకు ఏమొస్తుంది? 5 రూపాయలకు టమాటా కిలో అమ్మితే మీకు ఏమొస్తుంది? అంటే ఇప్పుడు ధరలనే, ఇప్పుడు ఆగస్ట్ ఇది, ఇవాళ ఆగస్ట్ ఎంత, ఇవాళ ఇది ఆగస్టు నెల, ఇవాళ 22 తారీఖు. సరే, ఈ ఆగస్టు జూలై ఆగస్టులో వర్షాలు బాగా పడతాయి, పంటలు దెబ్బతింటాయి కాబట్టి కొంచెం ధర ఉంటుంది కూరగాయలకు, ఉండదని కాదు, మంచి ధరే ఉంటుంది. కానీ ఇప్పుడు ఎందుకు ఉంటుంది? అందరికీ రావు కూరగాయలకు, కూరగాయల దిగుబడి తగ్గుతుంది, చాలామంది కూరగాయలు తీయరు కాబట్టి ధరలు ఉంటాయి. కానీ సంవత్సరంలో 12 నెలలు ఉండవు కదా, 2-3 నెలలు 4 నెలలు 3 నెలలు 2 నెలలు కూరగాయల ధరలు ఉంటాయి. మిగతా 8-9 నెలలు కూరగాయల ధర చాలా తక్కువ ఉంటాయి. ఒక్కోసారి అమ్ముడు పోదు, పంట బాగా వస్తుంది.
ఈ మార్కెటింగ్ లోపమే. అన్ని రకాలుగా మార్కెట్లు నిర్మించి గవర్నమెంట్ రైతులకు కేటాయిస్తే రైతులు ఒక కూరగాయలే పండియరు, ఒక్క వరే పండియరు, ఒకే రకమైన పంటను ఎక్కువ మంది లక్షలాది మంది పండియరు. అన్ని రకాలుగా పంటలు పండియడానికి ట్రై చేస్తారు. అప్పుడు ఏమైందంటే ప్రతి పంటకు డిమాండ్ వస్తుంది, తక్కువ పండుతుంది కదా. ఇప్పుడు 1 లక్ష మంది కూరగాయలు పండిస్తారు అనుకోండి, 10,000 మంది పండించారు, 90,000 మంది మిగతా పంటలకు వేయరు అనుకోండి, మిగతా పంటలు పండించారు, అప్పుడు కూరగాయలు దిగుబడి తక్కువ అవుతుంది, డిమాండ్ ఎక్కువ అవుతుంది మిగతా పంటలు. అట్లా అంటే ఏదైనా రైతు డెవలప్ అవ్వాలంటే మార్కెటింగే. ఇప్పుడు ఒక రైతు ఎన్ని ఎకరాలనే వ్యవసాయం చేయొచ్చు, 5 ఎకరాలు చేయొచ్చు, 10 ఎకరాలు చేయొచ్చు, 20 ఎకరాలు చేయొచ్చు. మిషనరీస్, ట్రాక్టర్స్, అన్ని రకాల మిషనరీ యంత్రాలు, పరికరాలు సౌకర్యం అంటే 100 ఎకరాలు కూడా చేయొచ్చు, పెద్ద విషయం కాదు. కానీ మార్కెటింగ్, ఒక ఎకరంలో పండించిన పంట అమ్ముకోవడానికి మార్కెటింగ్ సమస్య మహా దారుణమైన పరిస్థితి. అమ్ముడు మాత్రం చాలా కష్టం. అమ్ముడు అంటే ఓసారి అమ్ముడు పారవేయాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటంటే మార్కెటింగ్ లోపం, మార్కెట్ లేకపోవడం వల్ల. రైతులకు తగినన్ని మార్కెట్లు కనుక ఉంటే వరి పండించేటోళ్ళు చాలామంది తగ్గుతారు. వరి పండించడం తగ్గించి ఇతర పంటలు పండిస్తారు. కూరగాయలు కూడా ఇతర ఇతర పంటలు పండించేటోళ్ళు తగ్గుతారు. ఆ రైతులు మిగతా పంటలు పండించడానికి ఇష్టపడతారు. పండ్ల తోటలు పెట్టడానికి, పూల తోటలు, ప్రపంచంలో ఎన్ని రకాల పంటల్ని అన్ని రకాల పంటలు పండించడానికి ఇష్టపడతారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ మంది కూరగాయలు పెట్టడం వల్ల అమ్ముడు పోతలేవు, ధర వస్తలేదు, తక్కువ లాభాలు వస్తున్నాయి. ఎక్కువ మంది వరి పండించడం వల్ల కూడా ఇదే పరిస్థితి. ఏ పంటనైతే ఎక్కువ మంది పండిస్తారో ఆ పంటకు ధర రాదు, అమ్ముడు పోదు పరిస్థితిలో. ధర సంగతి పక్క పెడితే పారవేయాల్సిన పరిస్థితి. కూరగాయలు మనం టీవీలో, వార్తల్లో, న్యూస్లో ఎన్నోసార్లు చూసినాం. కూరగాయలు, టమాటాలు, బెండకాయలు పారబోసిన పరిస్థితి ఎన్నోసార్లు, మామిడికాయలు అట్లాంటివి. అంటే ఎక్కువ పంట పండియడం ఎందుకు పండిస్తారంటే మార్కెటింగ్ లేదు. అన్ని రకాల మార్కెట్లు ఉంటే ఇప్పుడు కూరగాయలు పండించడం కూడా చాలామంది ఆలోచన, నేను ఎందుకు కూరగాయలు పండించాలి, లాభం వస్తలేదు, వేరే పంట పండిస్తారు. అట్లా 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 రైతులు అన్ని రకాల పంటలు పండిస్తారు. అప్పుడు ఏంటంటే ప్రతి పంటకు డిమాండ్ వచ్చి ప్రతి పంటకు లాభం వస్తుంది, ప్రతి రైతు లాభపడతాడు, ప్రతి రైతు అభివృద్ధి చెందుతాడు. ఇక్కడ గవర్నమెంట్ దగ్గరనే ఉన్నది లోపం. గవర్నమెంట్ ఆ లోపాన్ని సరిదిద్దుకోవాలి, మార్కెట్లు కేటాయించాలి. మార్కెట్లు కేటాయించాలంటే ముందు నిర్మించాలి మార్కెట్లు. గ్రామ స్థాయిలో మార్కెట్, గ్రామానికి ఒక మార్కెట్ నిర్మించండి. తెలంగాణలో సుమారు 13,000 గ్రామాలు, 12,000, మొన్న లేటెస్ట్గా న్యూస్ ఏంటంటే 12,788 గ్రామ పంచాయతీలు నాకు. సరే, గ్రామానికి ఒకటి, ఆమ్లెట్ గ్రామాలలో కూడా ఒకటి చిన్న మార్కెట్ నిర్మించండి. పట్టణాలలో వార్డుకు ఒకటి, నగరాలలో డివిజన్కి ఒకటి మార్కెట్ నిర్మించండి. నిర్మించి ఇవ్వండి. రైతులు మధ్యవర్తుల మీద, దళారుల మీద ఆధారపడకుండా నేరుగా ప్రజలకు తమ కూరగాయలని, ఆకుకూరల్ని, పంటల్ని అమ్ముకుంటూ డెవలప్ అవుతారు. ఇంకా రైతులు కూడా మీరు 30 రోజులు వ్యవసాయం చేసేది ఒక రోజు ఆపేయండి. ఆపేయం కూడా ఎందుకు ఆపమంటున్నావు అంటే ఒకరోజు పని ఆపుకోండి, 29 రోజులు కష్టపడండి. ఒకరోజు రైతులు సమావేశం పెట్టుకోవాలి.
ప్రతి నెలలో ఒక్కసారి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో, మార్కెట్ స్థాయిలో. మార్కెట్ స్థాయి అంటే ఒక మార్కెట్కు చుట్టుపక్కల ఒక 50 గ్రామాల నుంచి రైతులు వస్తారండి. ఆ రైతులందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకోవాలి. నెలకు ఒక దగ్గర కలుసుకోవాలి, మాట్లాడుకోవాలి, సమస్యలు ఏమున్నాయి, మనకు ఎందుకు ధర వస్తలేదు, ఏ పంటలు ఎక్కువ వస్తున్నాయి, ఏ పంటలు ఎందుకు అమ్ముడు పోతలేవు, బయటికి వెళ్ళి దిగుబడి ఎక్కువ అవుతుందా, దిగుబడి ఎక్కువ అవడం వల్ల మన పంటలు ఇక్కడ అమ్ముడు పోక లాభం వస్తలేదా, ఇట్లా ఎన్నో రకాల సమస్యలన్నీ చర్చించి నిర్ణయం తీసుకొని వాటి మీద ఏ రకంగా ముందు. ఒక్కటి మాత్రం నిజం, ఒక్కడో ఇద్దరో నలుగురో 10 మందో కొట్లాడితే రైతుల సమస్యలు పరిష్కారం అయితే, అదే రైతులందరూ కదిలితే గవర్నమెంట్ వెంటనే నిర్ణయం తీసుకోదా? తీసుకుంటుంది. రైతులు కదలాలి, నిర్ణయం తీసుకోవాలి, ఐకమత్యం రావాలి, చలనం రావాలి. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ మీరు ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో, యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తారు. కొంత టైం కేటాయిస్తారు కదా ప్రతిరోజు. ఒక నెలలో ఒక రోజు మీ బతుకు కోసం, మీ డెవలప్మెంట్ కోసం, మీ భవిష్యత్తు కోసం కేటాయించుకుంటే తప్పేమున్నది? మరి రిక్వెస్ట్ ఏంటంటే రైతులందరికీ నెలకొక్క రోజు సమస్యల పరిష్కారం కోసమే ఒక రోజు వ్యవసాయం ఆపుకోరు. 29 రోజులు కష్టపడరు. అప్పుడు అన్ని విషయాలు మీరు చర్చించుకుంటారు. అందరు కలిసి కలిసికట్టుగా గవర్నమెంట్ అడిగితే ఇక మేము ఇంతమంది రైతులకి ఈ సమస్యలే, మా సమస్యలు పరిష్కారం కావాలంటే గవర్నమెంట్ తప్పకుండా చేయదా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక చిన్న సామెత ఉన్నది, వెనకట ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే మనిషికి ఒక్కొక్క కట్టె ఇచ్చి ఇరువు అన్నట, తొందరగా ఇరిసిరట. మనిషికి ఒక్కొక్క కట్టెలు మోపించి ఇరువు అన్నట, ఇరవలేదట. అంటే అప్పుడు చెప్పినాడ, ఐకమత్యం అంటే ఇట్లా ఉంటుంది, మీరు ఒక్కొక్కరు ఉంటే మీరు బలహీనులు, అందరు కలిస్తే బలవంతులు. ఈ కట్టెల మోపులాగానే ఒక కట్టెను ఇరవగలిగారు కానీ 10 కట్టెలు కట్టగట్టితే ఇరవగలిగిరా? ఇరవలేదు కదా. అంటే ఇప్పుడు రైతులు కూడా ఐకమత్యంగా ఉంటేనే అందరికీ బలం. రైతుల కూడా ఆలోచన రావాలి, రైతులో మార్పు రావాలి. మీరు మారనంతకాలం మీ బతుకు మారదు. అందుకే మేము చివరిగా చెప్పదలుచుకునేది అంటే రైతులందరూ ఐకమత్యమై నెల రోజుల్లో ఒక రోజు సమావేశం పెట్టుకోవడానికే కేటాయించుర్రి. ఆ రోజు వ్యవసాయం చేయకూడదు. గవర్నమెంట్ దృష్టికి సమస్య తీసుకొని పరిష్కారం చేయరని కోరినప్పుడు డెవలప్ అవుతారు, అభివృద్ధి చెందుతారు. జై కిసాన్. సెలవు.